ఫ్యాన్లు కట్టండి.
ఇవాళ తిరువూరులో మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ప్రశాంతంగా జరిగింది. ఈ ఎన్నికకి ముఖ్య కారణం తిరువూరులో ఉన్న కౌన్సిలర్లు గత 3 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న అభివృద్ధి చేసుకుందామని కొంతమంది అందరూ అనుకుని తెలుగుదేశంలో చేరటం, కానీ కొన్ని శక్తులు దీన్ని వక్రీకరించి కోర్టుల్లో కానీ లేకపోతే ఇక్కడ తిరువూరులో కూడా చూసాం, చాలా రకాల విన్యాసాలు చేశారు. మేము ఎక్కడా కూడా క్యాంప్ అనేది మేము ఎక్కడా పెట్టలేదు, ఎక్కడా కూడా ఎవరిని ఎక్కడ మేము నిర్బంధించలేదు. కానీ ఎవరైతే స్వచ్ఛందంగా కౌన్సిలర్లు తెలుగుదేశంలో చేరదామనుకున్న వాళ్ళు వాళ్ళకి క్యాంపులు పెట్టి కోర్టులో కూడా అబద్ధాలు చెప్పి కోర్టులో ఉన్న పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వలేదని చెప్పి మీరు గత చూసాం. రెండో రోజు కూడా ఇక్కడ ఎవ్వరం కూడా మేము ఇక్కడికి రాలేదు. అయినా కూడా కౌన్సిలర్లని ఇక్కడికి తీసుకురాకుండా భర్తల నుంచి భార్యలను దూరం చేయటం, కుటుంబాల నుంచి దూరం చేసి బెంగళూరు, మైసూరు, గుణదల రకరకాల ప్రాంతాలు తిప్పి ఎన్నో ప్రలోభాలు చేద్దాం అనుకున్నారు. కానీ అభివృద్ధి కోరుకున్న వాళ్ళందరూ కూడా గట్టిగా నిలబడి ఇవాళ తెలుగుదేశం పార్టీలో చైర్మన్గా నిర్మల గారిని గెలిపించడం అందరికీ కూడా ఇవాళ తిరువూరు పట్టణానికి సంబంధించి చాలా అదృష్టంగా భావించాలి. ఒకటే చెప్తున్నాం, గత 3.5-4 సంవత్సరాలు మున్సిపల్ కార్పొరేషన్ చాలా మున్సిపాలిటీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. ఒక్క సమస్య మీద కూడా పాపం కౌన్సిలర్లకి స్వేచ్ఛ లేదు. ఇటువంటి సమయంలో మేము ఇవాళ నుంచే ఈ గంట నుంచే కార్యాచరణ మొదలు పెట్టబోతున్నాం. ఇప్పుడే ఇక్కడ సమావేశం ముగిసిన వెంటనే తిరువూరులో ఉన్న 4 ప్రధాన సమస్యలకి నేను కానీ, మా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు కానీ, మా కౌన్సిలర్లు కానీ అందరం వెళ్ళి మున్సిపల్ చైర్మన్ గారితో వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి ఇటువంటి మేజర్ ఉన్న 4 సమస్యలు ముందుకు తీసుకువెళ్తాం. త్వరలో ఈ సంవత్సరంలో గత 4 సంవత్సరాల నుంచి తిరువూరులో వెనకబడి ఉన్న అభివృద్ధిని తీసుకువెళ్ళి ఇక్కడ ఉన్న సమస్యల్ని ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి కూడా తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ తీసుకువెళ్ళి తిరువూరు అభివృద్ధి పథకంలో నడిగే విధంగా కృషి చేస్తాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్యంగా మా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, మా కౌన్సిలర్లు అందరూ, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి శ్రేణులు చాలా బాగా కృషి చేసినాయి. ఎందుకంటే కొంతమంది విజయవాడలో రౌడీలు గూండాలు అని చెప్పుకుని తాటాకు చప్పుట్ల రౌడీలు కూడా ఇక్కడికి వచ్చారు తిరువూరులో ప్రశాంతత వాతావరణాన్ని చెడగొట్టడానికి. కానీ నిద్రాహారాలు మాని అటువంటి రౌడీలను ఇక్కడికి రానివ్వకుండా, అంతేకాకుండా అందరి ప్రలోభాల నుంచి మా కౌన్సిలర్లు ఎవరైతే స్వచ్ఛందంగా తమను కాపాడుకుని వాళ్ళు గెలిచిన, ఇవాళ ఇక్కడ తిరువూరు మున్సిపల్ కౌన్సిల్ గెలిచినందుకు అందరికీ ఈ సంపూర్ణ సహకారాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.